Praise the Lord. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 12వ వచనం. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. దేవుడు నడిపిస్తా అన్నాడు. ఆయన మనల్ని దీవించే విషయాలన్నీ కూడా అక్కడ వ్రాయబడ్డాయి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 1 నుండి 15 వరకు చదువుతుండగా అందులో ఒకటి, నీవు అనేక జనములకు అప్పు ఇచ్చెదవు కానీ అప్పు చేయవు. అంటే దీని అర్థం ఏంటి? దేవుని ఆజ్ఞలకు లోబడి ఆయన మాట ప్రకారం జీవిస్తున్నప్పుడు, ఆయన దీవెన మీ జీవితంలోకి వచ్చినప్పుడు అనేకులకు అప్పు ఇవ్వగలిగే స్తోమత, ఆ స్థితి, ఆ ఆశీర్వాదం, ఆ దీవెన నీకు నీ ఇంటికి దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డ, ఆయన అనుగ్రహిస్తే కదా మీరు అనేకులకు అప్పు ఇవ్వగలుగుతారు. ఒక బీద స్థితి నుండి, ఒక దరిద్ర స్థితి నుండి, ఒక దీన స్థితి నుండి ఆశీర్వాదంలోకి, ఐశ్వర్యంలోకి ప్రభు నడిపించాలని కోరుచున్నాడు. ఆ ఉన్నత స్థితిలో నిన్ను పెట్టినప్పుడు నీవు అలాగే ఉండిపోకుండా మేలు చేసే వ్యక్తిగా ఉండాలి. అబ్రహామును దేవుడు దీవించాడు, పిలిచాడు. అబ్రహాము ద్వారా లోకమంతటికీ రక్షణ మార్గం కలగాలని దేవుడు ఆశపడ్డాడు. ఎన్నో ఏళ్లుగా అప్పులు తీసుకుని జీవిస్తున్నవారు ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. ప్రభువా, నేను ఎప్పటికీ అప్పులు తీసుకుంటూనే ఉన్నాను. ఈ స్థితి నా జీవితంలో మారాలి. నేను అప్పు ఇవ్వగలిగే స్థితి నాకు కావాలి. నన్ను అభివృద్ధిపరచండి, ఆశీర్వదించండి. మా చేతుల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించినట్లయితే మేము అభివృద్ధి పొందుకుంటాం. మీరే కాదు, మీ పిల్లలు, మీ కుటుంబం, మీ ఇంట్లో ఉన్న వారందరూ కూడా మీరు దేవునికి మహిమకరంగా ఉండాలి. అనేకులకు దీవెనకరంగా మీరు ఉండాలంటే మీరు దేవుని చేత దీవించబడి ఆ దీవెనలు అనేకులకు అందజేసే విధంగా మీ ద్వారా ప్రభు కార్యం చేస్తాడు. మిమ్మల్ని ఆశీర్వదించగల శక్తిమంతుడు మన ప్రభు. అందుకే ప్రార్థన వాగ్దానం ఎత్తి ప్రార్థించండి. ఆయన ఆజ్ఞలు ధ్యానించండి. వాక్యానికి లోబడినప్పుడు కృపగల దేవుడు, ఆయన మాట తప్పనివాడు, ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేర్చేవాడు, నెరవేర్చి ఉన్నాడు, నెరవేరుస్తున్నాడు. మీ పట్ల కూడా నెరవేరుస్తాడు. మరి ఎవరి జీవితాల్లో ఈ వాగ్దానాలు నెరవేర్చబడ్డాయంటే లేఖనాల్లో మనం గమనిస్తే హెబ్బేజు అనే వ్యక్తి చాలా దీనస్థితిలో, శ్రమలో, వేదనలో, కష్టంలో ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఈ వ్యక్తి దేవునికి ప్రార్థన చేస్తాడు. 1వ దినవృత్తాంతములు 4వ అధ్యాయం 10వ వచనం. ఓ దేవా, నన్ను ఆశీర్వదించుము, నా సరిహద్దులు విశాలపరచుము, నీ చేతిని నాకు తోడుగా ఉంచుము, కీడును చీకటి మార్గమును నాకు దూరము చేయుము అని ప్రార్థన చేసుకుంటాడు. అతను చేసిన ప్రార్థనకు అద్భుతమైన జవాబు దేవుడిస్తాడు. అతన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అతనికి దేవుని హస్తం తోడై ఉండేలాగా చేస్తాడు. అంతేకాకుండా అతని జీవితంలో కీడును దూరమయ్యేలా చేస్తాడు దేవుడు. దేవుని ప్రజలారా, మీరు ప్రార్థించే వారిగాను విశ్వసించి దేవుని యందు నమ్మిక ఉంచి ముందుకు సాగుతూ ఉండగా దేవుడు మిమ్మల్ని ఫలింపజేస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. హెబ్బేజ్ జీవితంలో దేవుడు అనుగ్రహించిన దీవెన వలె ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను కూడా దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఒక కీర్తన పాడుకుందాం.
నా సరిహద్దులను విశాలపరచుము యేసయ్యా, నీ చేయిని నాకు తోడుగా ఉంచుము యేసయ్యా. నా సరిహద్దులను విశాలపరచుము యేసయ్యా, నీ చేయిని నాకు తోడుగా ఉంచుము యేసయ్యా. కీడేమి రాకుండా నన్ను రక్షించుము, నా ప్రార్థనను ఆలకించుము. కీడేమి రాకుండా నన్ను రక్షించుము, నా ప్రార్థనను ఆలకించుము. యేసయ్యా యేసయ్యా నా దేవుడ నీవేనయ్యా, యేసయ్యా యేసయ్యా నా దేవుడ నీవేనయ్యా, యేసయ్యా యేసయ్యా నీకే నా స్తోత్రమయ్యా, యేసయ్యా యేసయ్యా నీకే నా స్తోత్రమయ్యా. నా సరిహద్దులను విశాలపరచుము యేసయ్యా, నీ చేయిని నాకు తోడుగా ఉంచుము యేసయ్యా. నా సరిహద్దులను విశాలపరచుము యేసయ్యా, నీ చేయిని నాకు తోడుగా ఉంచుము యేసయ్యా. హల్లెలూయా. మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. మీకు కావాల్సినవన్నీ కూడా మీరు పొందుకోవడమే కాకుండా ఇతరుల అవసరతలలో కూడా సహాయపడేంత కృప దేవుడు మీకు దయచేస్తాడు. మన చుట్టూ మారు మనసు లేనివారు, రక్షణ లేనివారు, దేవుని ఎరుగని వారు ఎంతోమంది ఉన్నారు. అనేకులు మిమ్మల్ని చూసినప్పుడు మీలో ఉన్న సమాధానాన్ని, మీలో ఉన్న దీవెనలు చూసి మీ ద్వారా వారు కూడా దేవుని యొక్క రక్షణలోనికి రావాలని దేవుని కృప ప్రార్థించండి. ప్రభువా, నా వరకే కాదు రక్షణ, నా బంధుమిత్రులందరూ రక్షణలోనికి రావాలి. మీరు దీవించబడి, మీరు ఆశీర్వదించబడి, దీనస్థితి నుండి, బీదస్థితి నుండి మీరు లేవనెత్తబడి మీరు అనేకులకు సహాయం చేసేంత గొప్ప కృప, సహాయము, కృపగల దేవుడు మీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా ప్రియ తండ్రి, మీరిచ్చిన ఆజ్ఞలు కానీ శాసనములు కానీ మీరిచ్చిన కట్టడలన్నీ కూడా మానవులు మేలు కోరి దయచేశారు. నీ వాక్యాన్ని శ్రద్ధగా వినే మనసు వీరందరికీ దయచేయండి. విన్న వాక్యాన్ని పాటించే మనసు వీరందరికీ దయచేయండి. మీ వాక్యాన్ని విని పాటిస్తున్నప్పుడు అయ్యా నువ్వు దీవిస్తా అన్నావు. అనేక దీవెనలు మీరు చెప్పారు. అందులో ఒక దీవెనే మేము అనేక జనములకు అప్పు ఇచ్చేదము, కానీ అప్పు చేసే స్థితిలో మేము ఉండము.
నాయనా ప్రభువా, ఇంకా దీనస్థితిలో, బీద స్థితిలో, అప్పులు అడుకునే స్థితిలో కాకుండా అప్పు ఇవ్వగలిగే స్తోమత, స్థితి, ఆశీర్వాదం వీరందరికీ దయచేసి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. యేసయ్య, ఎవరైతే అనారోగ్యంతో, బలహీనత అనే అంధకారంలో వారి జీవితం ఉన్నదో అటువంటి వ్యాధి రోగాల నుండి విడుదల ఇచ్చి వెళ్ళగొట్టి నీ వెలుగును ఉదయింపజేసి నీ గాయపడిన హస్తములతో వారి క్రిటికల్ సిచ్యువేషన్ నుండి, వ్యాధి రోగముల నుండి, రోగ పడకల మీద నుండి వారిని లేవనెత్తండి. స్వస్థపరిచి నీ సాక్షిగా వారిని వాడుకోనాయన. ప్రయాణం చేసి బయటికి వెళ్తున్న వారు మళ్ళా తిరిగి క్షేమంగా ఇళ్లకు వచ్చుటకు సహాయం దయచేయండి. మా ప్రయాణాల్లో మీ కాపుదల ఇవ్వండి. ఎటువంటి యాక్సిడెంట్స్ కానీ ప్రమాదాలు కానీ గురి కాకుండా నీ కాపుదల యేసు నామంలో ప్రతి ఒక్కరికి కలుగును గాక. ఆదుకుని వారిని స్థిరపరిచి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. God bless you. మీరు ఆత్మీయతలో ప్రార్థనలో ఎదుగుదురుగాక. ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise Lord. God bless you.